ఎలా అయితే భగవద్గీత యుద్ధంతో స్టార్ట్ అయ్యిందో, మన జీవితంలో డైలీ రెగ్యులర్‌గా మనం చేస్తున్న యుద్ధాన్ని ఎక్కడా ఆపలేకపోతున్నాం మనం. ఈ ఉద్యోగం, సంపాదన, భార్య, భర్త, పిల్లలు, ఎంజాయ్‌మెంట్, లగ్జరియస్ థింగ్స్ వీటి చుట్టూనే తిరుగుతూ ఉంటాము. ఒక పీస్‌ఫుల్‌గా ఉండాలి, ఏవి పట్టించుకోకుండా మనశ్శాంతి ఉండాలి అంటే ఏంటి అసలు దానికి మార్గం ఏంటి?
ఇది మనం అంటించుకున్నాం. ఇవన్నీ అటాచ్మెంట్స్ కూడా, పిల్లలని, సొసైటీ అని, కుటుంబం అని, డబ్బని, అన్నీ మనం అటాచ్ చేసుకున్నాం.
హ్మ్.
ఫన్నీ థింగ్ ఏంటంటే ఇది మనమే ఆపుకోవచ్చు. అది ఎలా అనే దగ్గర ఆగిపోతాం.
హ్మ్.
యాక్చువల్గా అది ఎలా లేదు. ఇప్పుడు నేను ఇక్కడ ఒక డోర్ ఉందండి, ఇలా ఒత్తాలి అని, లేదురా బాబు అక్కడ ఉందండి ఆ డోరు, దాన్ని ఇట్లా తొయ్యాలని లేని దాన్ని మనం ఉందనుకుంటున్నాం.
హ్మ్.
That is the whole maya which is acting.
హ్మ్.
అందుకే మనం ఎంతసేపు ట్రై చేసినా కూడా దీన్ని కంట్రోల్ చేయాలంటే ఈ లోపలికి ఎక్కేవి ఏమేమి ఉన్నాయో ఒక్కొక్కటిగా తీసి పక్కన పెట్టాలి.
హ్మ్. హ్మ్.
నేను ఈరోజు పండగకి ఈసారి కొత్త బట్టలు కొనుక్కోకపోయినా పర్లే, ఏదైనా ఫంక్షన్కి వెళితే ఎవరైనా నీ బట్టలేంట్రా ఓల్డ్ బట్టలు ఉన్నాయన్నా పర్లే అని స్టార్ట్ చేసి ఒక్కొక్కటిగా తెంచుకుంటూ వెళితే ఆటోమేటిక్గా అన్నీ సెటిల్ అయిపోతాయి.
హ్మ్. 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 సెట్ అవుతాయి.
మనకి మెయిన్గా ఏమవుతుందంటే, మనకు ఇప్పుడు డాగ్స్కి లీష్ చేస్తాం, I mean చైన్ కడతాం కదా, అలాగ మనకి కళ్ళకి కనిపించకుండా సంకెళ్ళు ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
ఆ సంకెళ్ళు ఒక్కొక్కటిని మెల్లగా తీసి పక్కన పెట్టాలి.
హ్మ్.
ఏమేమో ఇంత డబ్బు వస్తే నేను సుఖంగా ఉంటానేమో అయిపోయింది. నువ్వు ఆ డబ్బు వెనకాల పరిగెడతా ఉంటావు.
హ్మ్.
నాకు చాలామంది వస్తారు, మా అబ్బాయి సెటిల్ అయిపోతే చాలండి, మాకు ఇంకేం వద్దు అంటారు.
నేను రిలాక్స్ అయిపోతాను అని చెప్తూ ఉంటారు పేరెంట్స్.
పెళ్ళి అయిపోతే చాలండి అంటాడు.
హ్మ్.
అదే అబ్బాయి ఒక కొడుకు పుట్టేస్తే అండి, కూతురుంది, కొడుకుంటే సంపూర్ణంగా ఉంటుంది కదా ఫ్యామిలీ.
పిల్లలు కూడా. యెస్. హ్మ్.
ఈ టైప్లో మన ఆనందము అక్కడుంది.
హ్మ్. హ్మ్.
అక్కడికి పరుగు పరుగును పరుగు పరుగును పట్టుకుంటాను.
కోరికలకి అంతమే లేదు. ఒకటి జరిగితే ఇంకొకటి జరగాలని కోరుకుంటూ ఉంటాం.
ఫన్ పార్ట్ is అది కోరికలు అనుకోరు, ఇది బేసిక్ కదండి, ఈ మాత్రమన్నా లేకపోతే ఇంకెందుకండి
హ్మ్. హ్మ్. ఇదే గదా! జీవితం అనేది ఇదే కదా! మనం పిల్లలు, చదువులు, వాళ్ళ పెళ్ళిళ్ళు.
అని అనుకుంటారు. That is the fun part.
హ్మ్.
అందుకనే ఒక్క క్షణం ఆగి చూసుకుని, ఓకే ఓకే ఇన్ని కోరికలు అన్నీ జయించేశాక ఇంకోటి పుడుతుందా, అరే how silly is that.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఎమ్మెల్యే అవుతా ఓకే, తర్వాత సీఎం అవుతా ఓకే, తర్వాత పిఎం అవుతా ఓకే, తర్వాత ప్రెసిడెంట్, అమెరికాకే ప్రెసిడెంట్ అవుతా ఓకే, అట్లా వస్తూనే ఉంటాయిరా.
హ్మ్.
That is the fun part.
హ్మ్.
అందుకని నువ్వు అక్కడుంది నా ఆనందం అని అనుకున్న రోజు నువ్వు పరిగెడతావు.
హ్మ్. హ్మ్.
రిలాక్స్ అవ్వు, అన్నీ ట్రై చేయి, ఇక్కడ రన్ చేయకు.
హ్మ్. హ్మ్.
That's the best method. అన్ని ట్రై చేయి, ప్రెసిడెంట్ అవుతావు, సీఎం అవుతావు, పిఎం అవుతావు, అన్నీ ట్రై చేయి.
హ్మ్.
ఇక్కడ కూల్గా బీ వెరీ కూల్.
హ్మ్. హ్మ్.
ఇక్కడ దీన్ని గనక మనం అలా స్తంభింపజేస్తే, and that has a method.
హ్మ్.
దానికి మనకు క్లియర్ చెప్పేశాడు, నీ మైండ్ కంట్రోల్లోకి రావాలంటే నీ ఊపిరి కంట్రోల్లోకి రావాలి.
హ్మ్. హ్మ్.
నీ ఊపిరి కంట్రోల్లోకి వస్తే ఆటోమేటిక్గా నీ సిస్టమ్ కంట్రోల్లోకి వస్తుంది.
హ్మ్.
నీ ఊపిరి కంట్రోల్లోకి రావాలంటే నువ్వు ఎలా పడితే అలా చేయలేవు, డైట్ చేయాలి, నిద్ర లేవాలి, మంచి నిద్రపోవాలి, నీకు మొత్తం సిస్టమ్ కరెక్ట్ కావాలి.
హ్మ్. హ్మ్.
సిస్టమ్ కరెక్ట్ అయితే ఆటోమేటిక్గా కరెక్ట్ అవుతుంది కంట్రోల్.
థాట్స్ అనేవి ప్యూరిఫై అవుతాయి.
ఎలాగా అంటే it's the easy simple method to start.
హ్మ్.
But బేసిక్గా ఐడెంటిఫై చేసుకుని, ఓకే ఇవన్నీ నేను పెట్టుకున్నవే, నేను వద్దంటే వద్దు అనుకున్నవే, రేపు పొద్దున ఇక్కడి నుంచి నా పేరు మార్చేసుకుని నేను ఏ చైనాకో జపాన్కో వెళ్ళిపోతే అక్కడ ఎవ్వడలేడు, మళ్ళీ మొదలు పెట్టాలి.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
నా వాళ్ళు నా వాళ్ళు ఏం లేదు, it's all in your imagination, it's all in your mind.
Okay.
ఆ మైండ్ని కంట్రోల్ చేసుకోవడాన్ని మనం చాలా ఈజీగా నేర్చుకోవచ్చు అన్నది భగవద్గీత మనం నేర్పిస్తుంది.
హ్మ్.
ఇది వినే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే, చెప్పడం ఈజీ బాస్, ఇట్లాంటివి చాలా విన్నాము, చెప్పడం ఈజీ, చేయడం కష్టం అంటారు కదా. సో నేను అందుకే యాజ్ ఎ డాక్టర్ నేను what I ఏది ఈజీ కాదు, I know it.
హ్మ్.
నేను చెప్తున్నాను కదా, as a doctor it's very difficult to do anything. But human beings are habit organs.
హ్మ్.
Human మనుషులు అలవాటు ఎలా చేస్తే అలా మారే ఒక టైప్ ఆఫ్ మెషిన్.
హ్మ్.
ఏ అలవాటు చేస్తే అలవాటు, ఓకే, ఏ అలవాటు చేస్తే అలవాటు.
హ్మ్. హ్మ్.
అయ్యో కర్మ అని ఉందనుకోండి, కొంతమందికి అది అలవాటు, అయ్యో కర్మ అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలవాటు వాళ్ళకి. మనము ఎలా అలవాటు చేస్తే అలాగా మన శరీరం అలవాటు పడుతుంది.
ఓకే.
సో ఈ రోజు నుంచి మీ మైండ్ని అట్లా ఆపే అలవాటు చేయండి.
చేయండి. హోల్డ్ చేసుకునే అలవాటు.
ఒక 5 minutes 10 minutes ఏదైతే ఆ సడన్ స్పర్ట్ వస్తుందో, ఎప్పుడన్నా తిట్టాలి, కొట్టాలి, ఎవరైనా అరవాలి అని వచ్చింది అనుకో, ఒక్కసారి calm down, one minute calm down.
హ్మ్. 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 కొంచెం hold అయ్యి ఎందుకు అరవాలనుకుంటున్నాను? హ్మ్.
అసలు నిజమే వాడిని కొట్టే అంత తప్పే చేశాడు అనుకుందాం, బట్ నువ్వు తక్కువని ఎవరి కంట్రోల్లోకి వెళ్ళిపోతున్నావు?
హ్మ్.
నా మైండ్ కంట్రోల్లోకి వెళ్తున్నానా?
హ్మ్.
మైండ్ నా మాట కదా వినాలి, నేను మైండ్ మాట వింటున్నానేంటి అని ఆగుతాం.
హ్మ్. ఓకే.
అక్కడ వస్తుంది డిఫరెన్సియేషన్.
హ్మ్.
అప్పటిదాకా నా మైండ్కి అక్కడికి వెళ్ళి ఒక మంచి దోశ తినాలంది, ఐస్ క్రీమ్ తినాలంది అనుకున్నాను.
హుహు. హ్మ్. హ్మ్.
వెంటనే ఇంకా ఫ్రెండ్స్కి ఫోన్ చేసి వెళ్ళిపోకుండా ఆగుదాం, ఐస్ క్రీమ్ తినకపోయినా నేను బాగానే ఉన్నాను కదా, so why am I worried about that? ఇది ఐస్ క్రీము ఇలా చెప్తున్నాను కానీ రియాలిటీలో సొంత వాళ్ళ మీద కోపం, తల్లిదండ్రుల మీద ద్వేషం, ఆస్తి కోసం పరుగులాట, లేకపోతే ఏదో సాధించేద్దాం ఉరుకులాట, అందరినీ బాధ పెట్టుకుంటూ బాధ పెట్టుకుంటూ బాధ పెట్టుకుంటూ ఆ కర్మని ఇట్లా దగ్గర పెట్టుకుని మళ్ళీ ఇంకో జన్మెత్తి దాన్ని అంతా అనుభవించి ఎందుకురా బాబు అవన్నీ, రిలాక్స్, అన్నీ వస్తాయి నీ దగ్గరికి.
హ్మ్. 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 హ్మ్.
The universe work in that way.
అవునా?
నువ్వు ఎప్పుడైతే ఆగి ఉంటావో అన్నీ వస్తాయి.
హ్మ్.
నువ్వు ఎప్పుడైతే కావాలి కావాలి కావాలంటావో అన్నీ వెళ్తూ ఉంటాయి దూరంగా. So that is the reason why నేను యాజ్ ఎ లైఫ్ కోచ్ నేను చాలా మందిని చూస్తుంటాను నా దగ్గరకు వచ్చిన వాళ్ళని. And really I feel bad that ఏది లేదో ఆ ఒక్కటి జరిగితే అండి నేను ఆనందంగా ఉంటాను అనే ఒక ఫ్యాక్టర్ అడ్డు పెట్టుకుని జీవితాంతం సఫర్ అవుతారు.
దానికోసం హ్మ్. హ్మ్. హ్మ్.
జీవితాంతం వాళ్ళు ఇంక మీకు అర్థం కాదు, మీకు నేను చెప్పినా తెలుసుకోలేరండి నేను ఎంత బాధపడ్డానో.
హ్మ్.
అందుకని ఒరే బాధ మైండ్లోనే ఉంది, సుఖము మైండ్లోనే తెచ్చుకోవచ్చు.
హ్మ్.
బాధ అనేది ఒక ఆలోచనతో వచ్చింది, సుఖం కూడా ఒక ఆలోచనతో వస్తుంది.
<chuckles> హ్మ్.
ఇది as simple as that, as simple as that.
okay.
నేను ఎవరినో కొట్టాననుకో, శరీరం గాయం మాంచేసుకుంటుంది ఈజీగా.
హ్మ్.
ఓకే, నీ మనసుకి నువ్వే కొట్టుకుంటున్నావు, ఎవ్వడు కొట్టలేడు అసలు, ఇంపాసిబుల్.
మనస్సు. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఆ మైండ్, మనసుని ఒక ఇమాజినరీ థింగ్ని దెబ్బ తగిలినట్టుగా ఊహించుకుని ఆ ఊహలో ఉండే ఆ దెబ్బని బాధపడుతుంది.